అండి. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. అలాగే ఒక లైక్ కొట్టేసేళ్ళండి. ఫోన్ కట్ చేసిన సిరి ఆనందం అంతా ఇంత కాదు. ఇక్కడ కాంతమ్మ చిన్న కోడలి మాటలకి మనసులోనే సంతోషపడింది. పోనీలే, అందరూ సారి తెచ్చుకోలేదని దెప్పి పొడవకముందే నా కోడలు అందరి నోళ్ళ మూతపడేలా తెచ్చుకుంటుంది అనుకుని గబగబా బయటకు వచ్చింది. అప్పటికే వంశీ మొక్కలకి నీళ్లు పోయటం పూర్తి చేశాడు. రే నాన్న, ఏంటమ్మా కంగారుగా వచ్చావు? చేతిలో ఉన్న వాటర్ can పక్కన పెడుతూ అడుగుతాడు. కంగారు ఏమీ లేదు, ఈరోజు పని సెలవు పెట్టినన్నా. ఎందుకమ్మా? సిరి వస్తుందిరా, నీ కోడల కోసం పని మానుకుని కూర్చుంటే అక్కడ మా ఓనర్ అసలు ఊరుకోడు. చెప్పేది పూర్తిగా వినరా. ఏంటో చెప్పుమా. సిరితో పాటు వాళ్ళ అన్నయ్యలు, మామయ్య గారు, ఇంకా పిన్ని పెద్దమ్మలు అందరూ వస్తున్నారు. బంధువులు అందరూ వచ్చినప్పుడు నువ్వు లేకపోతే ఏం బాగుంటుంది చెప్పు. అంతమంది సడన్గా వస్తున్నారా? ఏమన్నా పండుగ అమ్మా? అర్థం కాక అడిగాడు. పండుగ కాదురా, మీరు వేరే కాపురం పెట్టారు కదా, ఇల్లు చూడ్డానికి వస్తున్నారు. ఎంత కాదన్నా బుజ్జమ్మ వాళ్ళకు ఒక్కతే కదరా, పైగా వాళ్ళ బంధువులు ఎక్కువ సరదాగా అలా వస్తూ ఉంటారు. ఇప్పుడు ఏమైంది చెప్పు? ఒక్క పూట పని మానేస్తే నీకు వచ్చిన నష్టం ఏమీ లేదులే. అలా అని కాదమ్మా, మామూలుగానే అడిగాను. సరే మార్కెట్కి వెళ్ళి చికెన్ తీసుకొస్తాను, చేపలు కూడా తీసుకురా నాన్న, ఎక్కువ మంది వస్తున్నారు కదా, ఒక్క కర్రీ వేస్తే ఏం బాగుంటుంది, కొద్దిగా బిర్యానీ కూడా వండుతాను. సరే అని వంశీ తన బైక్ కీస్ తీసుకున్నాడు. రే నాన్న, ఏంటి మా డబ్బులున్నాయా నీ దగ్గర? ఇవ్వనా? నా దగ్గర ఉన్నాయి, నువ్వేం డబ్బులు ఇవ్వకు, వచ్చే పింఛన్ డబ్బులు నువ్వు జాగ్రత్తగా దాచుకో, నీకేం తక్కువైనా నాకు చెప్పు, నేను తెస్తాను అని చెప్పి వంశీ మార్కెట్కి వెళ్ళాడు. కొడుకు మాటలకి కంట్లో తడి తుడుచుకొని లోపలికి వచ్చింది కాంతమ్మ. గబగబా ఒక స్టవ్ పై రైస్ పెట్టి మరో స్టవ్ పై రసం పెట్టింది. బిర్యానీ అంటే నాకు సరిగా వండటం రాదు, ఇప్పుడు ఎలా వండాలి అని ఆలోచిస్తూ సిరికి ఫోన్ చేసింది. రెడీ అవుతున్న సిరి అత్తమ్మ దగ్గర నుంచి ఫోన్ రావడంతో వెంటనే లిఫ్ట్ చేసి, హలో అత్తమ్మ. బుజ్జమ్మ ఏం చేస్తున్నావు? రెడీ అవుతున్నాను అత్తమ్మ. అది కాదు, నిన్ను ఒకటి అడుగుతాను చెప్తావా? ఏంటత్తమ్మ? అది బిర్యానీ ఎలా వండుతారు బుజ్జమ్మ? ఎందుకత్తమ్మ, నేను వచ్చాక వండుతాను కదా. నువ్వు వచ్చాక కాదురా, చెప్పు తల్లి, బంధువులు వస్తున్నప్పుడు వాళ్ళ కడుపు నిండా భోజనం రుచిగా పెట్టాలి కదా, పైగా నాకు బిర్యానీ సరిగా వండటం రాదు, అందుకే అడుగుతున్నాను అంటుంది. మీకెందుకు అత్తమ్మ అంత శ్రమ, మామూలుగా రైస్ పెట్టండి సరిపోతుంది. లేదు మా చెప్పు అని కాంతమ్మ పట్టు పెట్టేసరికి సిరి నవ్వుతూ బిర్యానీ ఎలా వండాలో ప్రతిదీ వివరంగా చెప్పింది. అంతా విన్న కాంతమ్మ సరే అని ఫోన్ పెట్టగానే సిరి రెడీ అయి బయటకు వచ్చింది. అప్పటికే పిన్నమ్మ, పెద్దమ్మలు, మామయ్యలు అందరూ రెడీ అయి వచ్చారు. ఏమో అనుకున్నా కానీ నువ్వు మామూలు దానివే కాదే, అందరి దగ్గర ఊడ్చి మరీ పట్టుకుని వెళ్తున్నావు వెటకారంగా అంది వరం.
మరి నాకు కాకపోతే ఇంకెవరికి పెడతారు నాన్నమ్మ అని మూతి తీసుకుని తిప్పుకొని బయటికి వచ్చి సారంతా చూసింది. ఇవన్నీ చూడగానే వంశీ గారి ముఖంలో నేను ఆనందం చూడాలి. ఆయన కొనకముందే పట్టుకొని వెళ్తున్నాను. ఆయన అసలు ఏమంటారో అనుకుని సిరి తనలో తానే కాలు తొక్కేసుకుని ఉండబట్టలేక ఆత్రం ఎక్కువై వెంటనే వంశీకి ఫోన్ చేసింది. మార్కెట్కి వస్తున్న వంశీ బ్యాగ్ పక్కన పెట్టి సిరి ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో, ఏమండే శ్రీవారు, డ్యూటీ మానేశారా లేదా? ఎంతో ఉత్సాహంగా అడిగింది. సిరి మాటల్లో చెప్పలేని ఆనందం, హుషారు కనిపించేసరికి ఏంటి బుజ్జమ్మ మంచి హుషారు మీద ఉన్నావు అంటాడు. ఏమీ లేదు, వస్తున్నాను కదా ఇంటి దగ్గర ఉన్నారో లేదో అని ఫోన్ చేశాను. చూస్తుంటే ఏదో చెప్పడానికి ఫోన్ చేసినట్లున్నావు. ఏంటి బుజ్జమ్మ? అది మీకు విషయం చెప్పాలి. ఏంటో? I miss you సిగ్గుపడిపోతూ చెప్పింది. ఆ మాటకి వంశీ తనలో తానే నవ్వుకున్నాడు. ఏంటి ఇది చెప్పడానికి ఫోన్ చేసావా? మృదువుగా అడిగాడు. అవును. ఏ, నేను మిస్ you చెప్పడం నీకు ఇష్టం లేదా? ఆ ఇష్టమే బుజ్జమ్మ, నువ్వేం చేసినా ఇష్టమే. ముందు నువ్వు తొందరగా వచ్చేయ్, నాకేం తోచడం లేదు, మైండ్ అంతా డిస్టర్బ్గా ఉంది. వచ్చేసాను పండు బాబు, నీకోసం తొందరగా వచ్చేస్తాను, ఉంటాను. అందరూ వచ్చేసారు, బయలుదేరుతున్నాం అంటుంది. సరే బుజ్జమ్మ అని ఫోన్ కట్ చేసి చికెన్ ఇంకా చేపలు తీసుకొని వస్తూ వస్తూ దారిలో జ్యూస్ పార్సిల్ 3 డ్రింక్ బాటిల్స్ పెద్దవి తీసుకొని ఇంటికి వచ్చాడు వంశీ. అమ్మ అయిందా? ఏంట్రా ఇంత లేటుగా వచ్చేది? ఎప్పుడు వండను కూరలు? స్టవ్ ఆఫ్ చేసి బయటకు వస్తూ అంది కాంతమ్మ. లేట్ అవ్వదా? మార్కెట్ అన్నాక లేట్ అవుతుందమ్మా అని 2 గ్లాసులు తెచ్చి పార్సిల్ చేసిన జ్యూస్ పోసి ఒకటి కాంతమ్మకి ఇచ్చాడు. బాగానే తెచ్చావు నాన్న, చాలా దాహంగా ఉందని గబగబా జ్యూస్ తాగి కూర్చుంది. ఇంకా వేయనమ్మా? వద్దురా నువ్వు తాగు, వంటి నిండా చెమటలేంటమ్మా, బిర్యానీ వండానురా బాబు. ఏంటి నువ్వా? షాక్గా అడిగిన వాడు వంశీ. అవును కంగారు పడకు, చింతపండు ఏం లేయలేదు నాన్న. ఆ మాటకి ఇద్దరూ నవ్వుకున్నారు. టైం అవుతుందని కాంతమ్మ చేపలు చికెన్ శుభ్రంగా క్లీన్ చేసి కర్రీస్ వండింది. వంశీ ఫ్రెష్ అయ్యి బట్టలు వేసుకొని బెడ్ మీద కూర్చున్నాడు. గంట తర్వాత ఇంటి ముందు ఒక పెద్ద వ్యాన్ వచ్చాగడంతో వంశీ ఆ సౌండ్కి చేతిలో ఉన్న ఫోన్ పక్కన పెట్టి బయటకు వచ్చాడు. ఇంటి ఎదురుగా వ్యాన్ ఏంటి? వంశీ మాటకి కాంతమ్మ తనలో తానే నవ్వుకొని ఏం ఎరగనట్టు బయటకు వచ్చింది. అవునరా వ్యాన్ ఏంటి అంటూ ఉండగానే సిరి వాళ్ళ ఫ్యామిలీ అంతా వ్యాన్ దగ్గరికి వచ్చి నిలబడ్డారు. వంశీ వాళ్ళని చూసి నవ్వుతూ ముందుకొచ్చి లోపలికి రండి అత్తమ్మ, మామయ్య, బావ, బాబాయ్ అందరూ రండి, వచ్చి కాళ్ళు కడుక్కోండి అంటాడు. వస్తాం బాబు, ముందు వ్యాన్ శరత్ గారి మాట పూర్తి కాకముందే ఆ వ్యాన్ ఎవరిదో తెలియదు మామయ్య, నేను వాళ్ళతో మాట్లాడి పక్కన పెట్టిస్తాను, మీరు ముందు లోపలికి రండి, ఎండ చాలా ఎక్కువగా ఉంది కదా. వంశీ మాటలకి అందరికీ విషయం అర్థమైంది. సారి తెస్తున్నట్టు వంశీకి సారి సిరి విషయం చెప్పలేదు అని. ఆ వ్యాన్ వచ్చింది మన కోసమే వంశీ బాబు, రే పెద్దోడా రండి ముందు లోపల సామాన్ పెట్టిద్దాం వంశీ బాబు. అప్పటికే అయోమయంలో ఉన్న వంశీ, ఆ మామయ్య చెప్పండి, సిరికి సారి తీసుకొని వచ్చావు, ఏ వస్తువు ఎక్కడ పెట్టాలో చెప్తే అన్నీ అక్కడ చక్కగా సర్దేస్తాం. శరత్ మాటలకి షాక్ అవుతూనే ఉదయం సిరి ఫోన్ చేసి హుషారుగా మాట్లాడి మిస్ you చెప్పడం గుర్తొచ్చి సిరిని చూశాడు. మురిపెంగా వంశీని చూసి కన్ను కొట్టి సిగ్గుతో తలదించుకుని ఎందుకు అలా చేసిందో కూడా తనకే తెలీదు. కానీ వంశీ మాత్రం తనలో తానే నవ్వుకున్నాడు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మామయ్య? వంశీ మాటకి అందరూ ఆశ్చర్యంగా చూశారు. అదేంటి బావా అలా అంటావు? నువ్వు చెల్లి ఎప్పుడు సంతోషంగా ఉండాలి. చెల్లి ఎంతో ఆనందంగా సారి తెచ్చుకుంది. తను అడగను కూడా అడగలేదు. మేమే సంతోషం కొద్దీ పెట్టాం, కాదని అనుకు. వంశీ ఇంకా ఏం మాట్లాడలేదు. పద వంశీ బాబు అని అందరూ పార్సల్ చేసి ఉంచిన సారంతా గుమ్మంలో పెట్టారు. ఈలోపు కాంతమ్మ కూల్ డ్రింక్ గ్లాసులు అందరికీ ఇచ్చింది. వంశీ ఆనందం అంతా ఇంత కాదు. సిరి ఫ్యామిలీ సారి పెడుతుంది అనుకోలేదు. ఒక రకంగా చెప్పాలంటే వంశీకి వాళ్ళు పెడతారన్న ఆశ కూడా లేదు. తెచ్చిన డబ్బులతో సిరిని తీసుకొని షాపింగ్కి వెళ్దామన్న ఆలోచనలో ఉన్నాడు. కానీ సిరితో పాటు తన ఫ్యామిలీ కూడా ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇస్తుందని మన బాబు ఎక్స్పెక్ట్ చేయలేదు. బావా బీరువా బెడ్రూమ్లో పెట్టైనా? హా బావా అని తను కూడా వెళ్ళి హెల్ప్ చేశాడు. కబోర్డ్లో టీవీ తనే సెట్ చేసుకున్నాడు. వంశీ బయట టాప్ ఉండటంతో అక్కడ వాషింగ్ మిషన్ సెట్ చేశాడు. హాల్లో ఫ్రిడ్జ్ ఇంకా డైనింగ్ టేబుల్ పెట్టుకున్నాడు. ఇంకా కూలర్లు కూడా రెండు పెద్దవి కొనడంతో ఒకటి బెడ్రూమ్లోనూ మరొకటి హాల్లో పెట్టుకున్నాడు. మంచం బాగా పెద్దది కావడంతో బెడ్రూమ్ అంతా ఆక్రమించింది. ఇంకా మమత వాళ్ళందరూ వంటగదిలో సామానం సర్దారు. కాంతమ్మ వాళ్ళకి హెల్ప్ చేస్తూనే సిరి ఫ్యామిలీ వాళ్ళు ఇంతలా సారి తెస్తారని ఊహించలేదు. మురిపెంగా కోడలు తెచ్చిన సామానం చూసి మనసులోనే సంతోషించింది. బీరువాలో బట్టలన్నీ సర్దేశారు. అల్లుడు ఒకసారి బయటికి రా. ఏమైంది మామయ్య? ఒకసారి రా అల్లుడు అని వంశీని బయటికి తీసుకొని వచ్చాడు. అప్పటికే సిరి ఫోన్లో వీడియో రికార్డ్ ఆన్ చేసి రెడీగా పెట్టుకుంది. బైక్ మీద ఉన్న కవర్ తీసి సర్ప్రైజ్ ఇచ్చారు శరత్. బుల్లెట్ బండి పైగా వంశీ ఫేవరెట్ కలర్ బ్లాక్ అవడంతో వంశీకి బండి తెగ నచ్చేసింది. కాంతమ్మ కూడా షాక్తో చూస్తూ ఉండిపోయింది. తన భర్త మొహంలో కనిపిస్తున్న సంతోషం, ఆశ్చర్యం, కళ్ళలో ఆ మెరుపు, ప్రతి అనుభూతి కూడా సిరి వీడియోలో రికార్డ్ చేసింది. మీ ముఖంలో ఈ ఆనందం చూడాలని మీకు సర్ప్రైజ్ ఇచ్చింది. భర్తని మురిపెంగా చూస్తూ ఫోన్ పక్కన పెట్టింది. నచ్చిందా బాబు? బాగుంది మామయ్య, నిజంగానే చాలా బాగుంది. మీ ఫేవరెట్ కలర్ బ్లాక్ అని సిరి చెప్పింది బాబు అని అందరూ అనటంతో వంశీ అందరూ ఉన్నారన్న విషయం మర్చిపోయి నేరుగా సిరి దగ్గరికి వెళ్ళి ప్రేమగా గుండెలకి హత్తుకున్నాడు. సిరి షాక్తో అతని కౌగిల్లో బందీ అయితే చుట్టూ ఉన్న అందరూ నోరు తెరిచారు. రే వంశీ అంటూ అరిచింది కాంతమ్మ. ఆ అరుపుకి వంశీ ఈ లోకంలోకి వచ్చి సిరిని వదిలి లోపలికి వెళ్ళాడు. అందరూ నవ్వు అంతా ఇంత కాదు. సిగ్గుతో సిరి వంశీ వెనకే పరుగు తీసింది. కూతురు అల్లుడు ప్రేమ చూసిన మమత, శరత్ ఆనందం అంతా ఇంత కాదు. సిరి వంశీ దగ్గర సంతోషంగా ఉంటుందని వాళ్ళకి అర్థమవటం కాదు, గుండెల్లో ముద్రపడిపోయింది. సిగ్గుతో లోపలికి వచ్చిన సిరి ఎదురుగా ఉన్న వంశీని చిరుకోపంగా చూసి భుజంపై కొట్టింది. ఏమైంది నీకు? అందరూ ఉండగా అలా హగ్ చేసుకున్నారు? దబాయిస్తూ అడిగింది. ఈ 2 రోజుల్లో సిరి లేని లోటు, ఆమె చూపించే కేరింగ్, ఆమె స్పర్శ బాగా మిస్ అవడంతో ఒక ఉదుటున ఆమెను మీదకి లాక్కొని ఆమె మెడవంపుల్లో పసిపాపలా తలను వాల్చాడు వంశీ. ఆ కౌగిల్లో ఎటువంటి కోరిక లేదు, ఒక ప్రేమ తప్ప. వంశీ కౌగిల్లో కరిగిపోతున్న సిరికి అర్థమైంది వంశీ తనని ఎంతలా మిస్ అయ్యాడో. వచ్చేసానండి, ఇంకా మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను అని అతని తల నిమురుతూ చాలా అలవాటైపోయావు బుజ్జమ్మ అని ఆమెను తలపై గట్టిగా ముద్దు పెట్టాడు. ఏంటో మా ఆయనకి నేనంటే అంత ప్రేమ. బైక్ నచ్చిందా మీకు? చాలా, కానీ ఎందుకు ఇవన్నీ కొనిపించావు? అసలు నన్ను ఇంటికి తీసుకెళ్ళింది సారి కోసమే. నాకు ముందే చెప్పింది అమ్మ సారి కొంటున్నామని. మీకు ఆ రోజే విషయం చెప్తున్నా అనుకున్నా, కానీ సర్ప్రైజ్ ఇద్దామని చెప్పలేదు. కానీ ఎంత కష్టపడ్డానో తెలుసా, నా ఆత్రం తట్టుకోలేక ఎక్కడైతే మీకు విషయం చెప్తానేమోనని టెన్షన్ పడేదాన్ని. ఏదైతే ఏంటి, మా ఆయన మొహంలో సంతోషం చూడాలి అనుకున్నా, చూసేసా అంటూ చిలిపిగా వంశీ బుగ్గల్లాగి వదిలింది. వచ్చిన దగ్గర నుంచి నీ వేషాలు చూస్తూనే ఉన్నాను, కనీసం వచ్చే వాళ్ళని పట్టించుకోవా ఏంటి పలోమని నా మనవడి బుగ్గలు పట్టుకొని లాగేస్తున్నావు? లోపలికి వస్తూనే అన్న వరమ్మ మాటలకి అందరికీ నవ్వు ఆగలేదు. సిరి సిగ్గుతో చితికిపోతూ వంశీ వెనుక దాక్కుంది. ఇంకా ఉంది.